The Chennai Shopping Mall Shravana Sambaram KG Sale Nakshi Jewelry Mela flat 50% off. Millet Marvels, changing the way world eats.
ఇది సమరం దగ్గరికి వెళ్లాల్సిన కేసు కాదురా భాయ్. అల్లావుద్దీన్ అద్భుత దీపంలా ఒకటి సంపాదించాల్సిన కేసు. Financial problem. వీళ్ళందరికీ ఉద్యోగం చేసి డబ్బు సంపాదించే ఒక పిల్ల సెట్ అయి వివాహం జరగడం సాధ్యమేనంటావా? వీళ్ళందరికీ అల్లావుద్దీన్ అద్భుత దీపమే కరెక్ట్.
ఇప్పుడంతా ఆయిల్ తిప్పి తోమాలా మరి?
ప్రియమైన మిత్రులకు అలా పోయాడు. అయ్యయ్యయ్యా అయ్యో. చదవడం రాయడం తెలిసిన ఇంచుమించుగా 25 వయసున్న తాగుడు అలవాటే లేని సిగరెట్టు కాల్చటం తెలియని వాడు, ఆరోగ్యమైన నిగనిగలాడే అందమైన బాడీతో మీసాలు గెడ్డం ఉన్న చక్కని పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురు కావాలి. ఇట్లు క్లోజ్ కూడా వదిలిపెట్టవా?
క్లోజ్ ఫ్రెండ్స్.
ప్రాణమిత్రులు. భాష బాగుంది కదా.
తల్లిదండ్రులు చుట్టాలు నాన్నవాళ్లు లేని ఒంటరివాడు ధనవంతుడు అయిన వరునికి అనుకూలవతి అయిన వధువు కావలేము. తల్లి లేని పిల్ల ఆనందంగా ఉంటుంది. ఏదో విధంగా చేసేద్దాం.
అవునా, డూప్లికేట్. నేను నైట్ టైట్ అయింది, అందుకే ఉదయం లైట్ గా హ్యాంగ్ ఓవర్. ఏం చేయాలి?
ఒక పెగ్గేసుకో.
అది తెలుగుదేశం అందరికీ తెలిసిన వైద్యమే కదా. ఇలా చూడు, నేను కోట పెట్టున్నాను, ఎందులో పెట్టాలి? అది పన్నీర్ పుట్టురా.
ఇది వస్తున్నాడు.
ఇందులోనా? ఇది ఒక లాజిక్గా సరిపోతుంది. సరే. ఓ అయ్యో దిగింది. అయ్యో అప్పుడే వచ్చేస్తున్నారే.
ఏంటబ్బాయి పన్నీర్ గుడి చేతిలో పెట్టుకుని అలాగే నుంచి ఉన్నావు? చల్తామని చూస్తున్నాను.
మీది రియల్ ఎస్టేట్ బిజినెసా?
ఎలా కనిపెట్టావు?
ఫారం బుక్ గ్రౌండ్ చాలా కనబడుతుంటాను.
అవునవును. ఆ ఫారిన్స్ అంట వాసన సూపర్ గా ఉంది.
లేదు లోకలే.
Nonsense. Thank you. Hello.
దేవుడు మండపంలో విసికి వాసన కొడుతోంది. బాబు నీళ్ళు కొడతావా?
కొడుతూనే ఉన్నాను, నీకు కూడా కావాలంటే కొడతాను. అయ్యో పేరు కొడుతుందిరా, టాప్ మూసేయ్.
పోతే పోనీ పోరా. అయ్యా పెళ్లి కుమార్తె తీసుకురండి.
మీనా, మీనా, ముహూర్తానికి టైం అయిందని పంతులు గారు అరుస్తున్నాడు. నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
శ్రీరామజయం రాస్తున్నా నాన్న, ఎందుకంటే నాకొచ్చే భర్త శ్రీరాముల్లో ఉండాలి కదా.
ఓం ధ్రువంతే రాజా వర్ణో ధ్రువంతే యో బృహస్పతిగై ధ్రువంత ఇంద్రస్తాం ఘృణాయాత్రయాం ధ్రువం. ఓం గణానాం త్వగణపతిం తవామహే కవిం కవీనాం ఉపమస్తు తేజో జ్యేష్ఠరాజ ప్రమణాం బ్రహ్మమస్తు.
భజంత్రీలు భజంత్రీలు.
తంతునానేనా మమ జీవనహేతునాం కంఠే వద్రామి శివే సంజీవ సరదశతం.
నువ్వు భోజనం వెళ్ళు, నువ్వు ఉండిపో.
పెళ్లి కుమార్తె తల్లిదండ్రులు వచ్చి ఆశీర్వాదం చేయండి.
పిల్లతల్లి చనిపోయింది. పిల్లతల్లి ఇక్కడికి వచ్చే పరిస్థితిలో లేదు. వీళ్ళే అక్కడికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవాలి.
నిండు మనసుతోనూ నిండు గర్భంతోనూ చెప్తున్నాను, ఇద్దరు చల్లగా ఉండాలి.
ఏంటి తంతున్నాడా?
తంతున్నాడు.
తన్నకురోయ్.
లంకంత ఇంట్లో పెళ్లి కొడుకు ఒక్కడే ఉంటున్నాడా? నిజంగా మన మీనా చాలా అదృష్టవంతురాలు. అవునే.
అబ్బా, పెళ్లి కొడుకు ఎంత పెద్ద ఇల్లు. దిష్టి పెట్టకరా కోతి.
Welcome.
ఏమిటి మొగాడే హారతి ఇస్తున్నాడని చూస్తున్నావా? వాడి పేరే హారతి. రా కూర్చో. హలో, ఆశీస్సులకు thanks. Definite గా వస్తాను. ఫోన్ చూసావా? నో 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 నో, నువ్వు అనుకుంటున్నట్టు ఇది ఆశలు కాదు, ప్యూర్ మినరల్ వాటర్. ఓ పెగ్గు, ఓ సారీ, కొంచెం పుచ్చుకుంటావా? Okay, you see I'm very good boy. ఆశీస్సులకు thanks.
ఐశ్వర్యరాయ్ అంటే బాగా ఇష్టమా?
ఇష్టం లేదని చెప్పలేను. నీకు ఇష్టం లేదంటే చెప్పు, నీ ఫోటో పెట్టేస్తా.
వద్దు, ఐస్ నాకు ఇష్టమే.
Coca Cola enjoy.
మోతెక్కాలి.
జుంబలక జుంబలక జుంబల జుంబాలే, జుంబలక జుంబలక జుంబల.
అన్నీ ఓకే, బట్ ఓకే. ఏంటిది, మొదటి రాత్రి పాలేగా తీసుకొస్తారు?
ఇదంతా ముందు జాగ్రత్త కోసం.
ఎందుకు?
మధ్యాహ్నం మీరు వాంతి చేసుకున్నారు కదా, దాంతో నాకు మైకం వచ్చేసింది. మీరు వాంతి చేసుకోవడం వల్ల మీ బాడీ మొత్తం డీహైడ్రేషన్ అయిపోయిందట. అందుకే ఇవన్నీ.
గ్లూకోజ్ నీకా నాకా నేను చూస్తాను.
ఏమండి?
ఏంటయ్యా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు?
ఏం లేదయ్యా, ఫ్లాష్ బ్యాక్.
ఏంటది?
నా శోభనం గడ్డి మేటలో జరిగింది, గుర్తుకొచ్చి నవ్వుకుంటున్నాను. నా మొదటి రాత్రి పాటలతో అదిరిపోయిందిరా. ఇక్కడ శబ్దం వెళ్ళి తెలుసా?
నీ చెవులే వినపడవుగా.
నాకు 16 మంది పిల్లలు, 9 అమ్మాయిలు, 7 కొడుకులు.
ఐదుగురు పెళ్ళాలా? ఇది వింటానికంటాయా నేను ఇక్కడ కూర్చుంది? నోరు మూసుకొని పడుకోబోయా.
ఏమండి, ఇదైనా కాస్త తాగుతారా?
ఏనా
పెళ్లి కొడుకు మాంసం కొట్టేశారు.
అల్లుడు ఎలా ఉంది?
బాగుంది.
చాలా మర్చిపోయాను.
ఏమండి, అందరూ సారి కారులో పంపుతారు, మా నాన్న కారే సారిగా ఇచ్చారు. ఏమండి, ముహూర్తం పోయింది.
అల్లుడు రావుకాలం దాటిపోయిందిట, హనీమూన్ బయలుదేరండి.
నేను ఎందుకు మాత్రలు వేసుకుంటున్నావు?
నా కార్లో ఎక్కువసేపు ట్రావెల్ చేస్తే వాంతి వస్తుందండి, అందుకే.
మనం ట్రావెల్ చేసేది నువ్వు వాంతులు చేసుకోవడానికేగా.
పోండి, మీరు సేఫ్టీకి ఒక మాత్ర వేసుకుంటారా? ఆనండి.
నేను డాక్టర్ చెకప్ చేసి ఇచ్చుంటాడు, ఆ మాత్రలు నాకు ఎలా సూట్ అవుతాయి?
అయ్యో, ఇంత చిన్న చిన్న విషయాలకి ఎవరైనా డాక్టర్ని కన్సల్ట్ చేస్తారా? మీకు తలనొప్పి, కాళ్ళ నొప్పి, కీళ్ళ నొప్పి, నడుము నొప్పి దేనికైనా సరే నన్ను మాట్లాడకండి, నేను ఇస్తాను. ఇందులో ఒక మెడికల్ షాపే ఉంది.
నీ మాన నువ్వు అడ్డమైన మందులు మాటలు నాకు ఇచ్చేస్తే తర్వాత ఏదైనా నిగడదన్నేస్తుంది.
అసహ్యంగా మాట్లాడకండి.
ఇచ్చేలా ఉన్నాడు
అబ్బా, అయ్యో అబ్బా, వాడికి దారిచ్చేయండి, వెళ్తాడు. ఎంత పెద్ద బండి.
చూసావా వాడు ఏం చేస్తున్నాడు? చంపేసేలా ఉన్నాడు.
అబ్బబ్బా, ఎందుకంటే వాడితో పోటీ పడతారు? ఏదైనా హోటల్ దగ్గర ఆపండి, కాస్త రిలాక్స్ అయి వెళదాం.
కొబ్బరి నీళ్ళు తాగుతావు మీరు?
Cool drink.
Okay, కూర్చో.
సార్ మీకేం కావాలి సార్?
ఒక కోక్, రెండు స్ట్రా.
అయితే ఒక స్ట్రా ఎక్స్ట్రా. Okay sir.
ఎక్కువ మాట్లాడుతున్నాడు కదా.
ఎక్స్పీరియన్స్ తో మాట్లాడుతున్నాడు. నీ బుక్కులు.
అయ్యో,
ఒక కోకా కోలా, 2 స్ట్రా. దంచండి సార్, ఎంజాయ్.
నాకు ఇతను నచ్చలేదు.
వాడి సంగతి ఏం కానీ ముందు మన సంగతి చూడు.
కట్టిన పసుపు తాడు తడారలేదు. ఫ్రెష్ గా రుచి చూస్తేనే మజాగా ఉంటుంది.
సార్
ఒక ఆమ్లెట్.
మీరు ఆ టేబుల్లో కూర్చోవచ్చు కదా సార్.
ఏ ఈ టేబుల్లో కూర్చుంటే బిల్లు ఎక్కువ అవుతుందా?
Sir omelette ready.
డబ్బులు పెట్టేశాను. త్వరకొచ్చి.
Omelette cancel.
వెళ్ళండి వెళ్ళండి, వాడు రావడం లేదు.
అమ్మయ్యా, వదిలాడు.
గుడ్. ఏమండి, వాళ్ళని దారి అడుగుదాం.
ఒక చిన్న హెల్ప్ సార్, ఊటీకి ఎట్టెళ్ళాలి సార్?
చిన్నగా మేటిపల్లి రూట్లో వెళ్ళారంటే షార్ట్ కట్ సార్. వాడు చెప్పినట్టు ఏం లేదు సార్. వాడు చెప్పినట్టు ఏమీ లేదా? అయితే ఏదో ఉండే ఉంటుంది. ఏయ్ ఇలా అండయ్యా, ఈ బండి చెక్ చేయండి. ఏయ్ దిగు, దిగోయా, దిగరా. సార్ కంటైనర్ లో బెడ్రూమ్ ఉంది సార్. కంటైనర్ లో రేప్ చేస్తావా? రారా.
Excuse me, room ఉందండి?
సార్, ఇది సీజన్ టైం, రూమ్స్ అన్ని బుక్ అయిపోయాయి. Sorry sir. Sir, very very sorry sir.
కంటైనర్లో bedroom ఏర్పరిచి పిల్లల్ని ఎత్తుకుపోయి రేపు చేసే కొత్త ముఠా ఖైదు. ఇన్స్పెక్టర్ సూర్యారావు విచారణ చేస్తున్నారు. చూడవయ్యా, దేశం అంతా కేడి ముఠాలతో నిండిపోయింది.
సార్, మా దగ్గర హనీమూన్ సూట్ ఉంది సార్.
అయితే ఇచ్చేసేయండి.
కానీ ఇప్పుడు ఖాళీ లేదే.
పొరగొట్టం.
విన్నారా?
ఓం విఘ్నేశ్వరాయ నమః. ఏమయ్యా, నీకు డబ్బు ఇచ్చేటప్పుడే మరీ మరీ చెప్పానా లేదా సీజన్ వచ్చేలోగా హోటల్ ఫినిష్ చేయాలని? ఇప్పుడు వచ్చి అది పెట్టలేదు, ఇది పెట్టలేదు, తలుపులు పెట్టలేదని అంటావేంటి?
నన్ను ఏం చేయమంటారు సార్, వర్కర్సే దొరకలేదు.
ఎవరి దగ్గర కట్ చెప్తున్నావు? వర్కర్స్ విదేశాలకే ఇండియా మ్యాన్ పవర్ సప్లై చేస్తుంది తెలుసా? మ్యాన్ పవర్ ఉన్న దేశం ఇండియానే తెలుసు కదా. ఇప్పుడు నా పవర్ ఏంటో నీకు చూపిస్తే నీకు ఫీజు పోతుంది.
అరే వారిని, మేము మీలాగే సార్, అన్ఫినిష్డ్. సార్ ముందు కీ ఇవ్వండి sir please.
Safety first. This is my key, this is room key. I am wrong.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.